కటింగ్
ఇదిగోండి, ఈ మా ఇంటి దగ్గర జామ చెట్టు ఉంది. చెట్టు నిండా కాయలు ఉంటాయి కానీ ఒక్కటి కూడా అందదు, ఒక కాయ కూడా అందదు. కానీ పక్షులు తింటాయండి పాప. ఆ పక్షులు అంటే కడుపు నిండా తృప్తిగా తింటున్నాయి. చిలకలు, పిట్టలు చాలా చాలా రకాలుగా వస్తున్నాయి. అన్నీ తింటున్నాయి కమ్మగా కడుపు నిండా.
చూసారా మా డాడీ అయితే ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. పక్కన అప్పటికే మా చెల్లికి కాలేజ్ టైం అయిందని ఆయన కాఫీ తాగాలి, అందుకని కాఫీ కలుపుతున్నాడు.
కలిపి ఇచ్చిందాక ఆగొచ్చుగా. ఆగడు.
ఇదిగోండి కాఫీ పెట్టుకున్నాడు.
నల్లరాబోలేవా? ఇదిగోండి జడ బాగుందా?
పైగా తలకాయ.
అందుగా ఇదండి నా జడ.
నీకు నా చెంప మీద ఎర్రగా కనబడుతుంది.
ఇదిగో తిరగండి. దీన్ని ఏమంటారు? పోంటుకోలే
పోనీటైల్
సింపుల్గా చేసేసానండి.
చాలా
చేసుకుంటా మాట్లాడుకుంటుంటాడు. మనం ఎవరైనా చూడగా టక్కన ఆపేసేస్తాడండి. అంటే వాళ్ళ భాష వాళ్ళకి ఏదో అర్థమయ్యి ఉంటాయి కదా, అలా అలానే వాళ్ళు చెప్పుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మేము చూసేదానికి ఇక అన్ని చూపిస్తున్నాడు.
సో గాయస్ చూసేయండి మా డాడీ ఏం చేస్తున్నాడు అని కదా.
మమ్మీ
చక్కలంగా వండేసుకుని రెడీ అవుదాం అనుకున్నాను.
సర్లే ఇంక వదిలేసి దాని గురించి నాకు మళ్ళీ అదే ఉండిద్ది.
అదే చెప్పు.
సో ఆయన చూస్తుంటున్నాడు, నాకు అందుకే డౌట్ వచ్చి కట్నేసాను. అందుకండి.
నల్లి గల్లీనా
అదిగోండి ఇక అంతే, ఆయన ఒక్కడే ఉన్నాడంటే అలా సైకిల్ చేసుకుంటా అలా ఊపుకుంటా ఉంటా ఉంటాడు.
నేను కదిలి
కానీ కెమెరా కనపడితే మటుకి ఇక నార్మల్గా ఉంటాడు. చూస్తా ఉండండి, చూస్తున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఫైనల్లీ
చూశాడు.
ఇక నటిస్తాడండి.
మా కాలేజీలో అయితే ఈరోజు ఫెస్ట్ అయితే చేస్తున్నారు. విజ్ఞాన్ కాలేజ్ ఫెస్ట్ జరుగుతుంది మా కాలేజ్లో. అందుకనే హాఫ్ సారీ వేసుకెళ్దాం అనుకుంటే కుదరదు.
అసలు ఏంటంటే అండి, అమ్మాయికి 10th క్లాస్లో కూడా ఫంక్షన్ ఏది జరగల, ఎందుకంటే అది కరోనా టైం. ఆ కరోనా టైంలో కుదరలేదులేని ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చింది కదా, ఆ ఫైనల్ ఇయర్కి ఫెస్టివల్ జరుగుతుందంట. ఫెస్టివల్ జరుగుతుంటే నేను లంగా ఓణి కట్టుకుంటున్నాము అంటే అది బుక్ చేసుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల మా అమ్మాయికి ఆ డ్రెస్ వేసుకుంటాక లేదండి, ఎందుకంటే మాకు కొంచెం కుదరలేదు, అందుకని ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకుంటలేదు.
అవును, అది ఎంతో ఇష్టంగా చాలా తర్వాత ముడిపడింది, కొందాం కుట్టించుకుందాం అనుకున్నా. కొన్ని
అంతేనండి, ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటాయి. ఏం చేస్తాం, దాని గురించి ఆలోచించకూడదు, చేసుకొని తీసుకుంటూ పోవాలి. ఆయన ఎప్పుడూ వేసుకుని డైలీ వేర్ వేసుకొని వెళ్తుందండి. 2 రోజులు జరిగింది వాళ్ళ ఫంక్షను.
ఫెస్ట్ ఫేర్వెల్ జరిగితే వేసుకోవచ్చు, ఫేర్వెల్ చేస్తారో తెలియదు.
అది పాపం వాళ్ళకి ఆశగా ఉండిద్ది కదా, ఎప్పుడూ పైనరికి వేస్తూ ఉంటారు. అబ్బా మనం కూడా చేసుకోవాలి అని అనిపించింది కదా, అలా కోరిక నెరవేరట్లేదు మా అమ్మాయికి.
నేను సంక్రాంతికే.
అది సంక్రాంతికే. ఇలాంటి గొప్ప విషయాలు జరిగినాయండి, అనుకోని విషయాలు జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఇది ఒక
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, సో ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. హాఫ్ సారీ వేద్దాం అనుకుంటే ఇది వేసుకోవాల్సి వచ్చింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అట్లా జరుగుతూ ఉంటాయి, అట్లాగా వెళ్ళిపోతాయి. నా ఇయర్ రింగ్స్, నా bangles and my dress, my hair style.
ఇది సింపుల్గా తయారైందండి, కానీ చాలు ఇది బాగుంది.
హాఫ్ శారీ అయినా సింపుల్గానే ఉందాం అనుకున్నా, అది సింపుల్గా ఉంది కదా అని. సర్లేండి, సంక్రాంతికి వేసుకుందాం, సంక్రాంతికి వేసుకోవాలని ఉంది నాకు, అంతే. Bye bye.
ఫ్రెండ్స్ చూసారా ఏమి వాటర్ అనుకుంటున్నారా? సో ఇక్కడైతే పప్పు కాస్త మాడిపోయింది. ఎందుకు చెప్పినా ఫ్రెండ్స్, మా అమ్మ నాకు జడేద్దామని పప్పు కట్టేసి రమ్మన్నారు. నేనేమో మర్చిపోయి వెళ్ళిపోయా కట్టేసాను అనుకుని. తీరా వచ్చి చూస్తే మా అన్నయ్య ఏంటి వాసన వస్తుందంటే వెంటనే వెళ్ళి చూస్తే ఇలా పప్పు మాడుంది ఫ్రెండ్స్, నీళ్ళన్నీ పోయి. చూసారుగా. అంతే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, మనం చూసుకోకుండా అనుకోకుండా జరుగుతూ ఉంటాయి ఇలాగా సిచ్యువేషన్స్ అనేవి.
కొంత అవుతున్నాడు, ఆడు చదువుతున్నాడు.
ఓకే ఫ్రెండ్స్ ఉంటాను. ఇదిగోండి మా చెల్లి అయితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అన్నయ్య నన్ను ఇట్లా చేస్తున్నాడు. రెడీ అయ్యి ఉంటే నాది పులిహోర తిరుమల పెట్టాను అది పెట్టా అంటున్నాడు. ఎందుకంటారా, రాత్రి నేను అనవసరంగా ఎక్స్ట్రా అన్నం వండేసా పాపం. అది ఎవరు మార్నింగ్ అన్నం వండేసరికి ఎవరు సేల్ చేయలేదన్నమాట. అందుకని మా అన్నయ్య నన్ను అది తిరుమల పెట్టేదాకా వదలట్లే ఇప్పుడు.
అంటే పనిష్మెంట్ ఇచ్చాడు. నేను వేస్తానన్నాను కాదు నువ్వే వేస్తాను అన్నాడు.
అసలు వండు చూడండి రెడీ అయ్యి నాకు లేట్ అవుతుందన్న, నాకు ఏ సెల్లు లేకపోతే మానుకో అన్నాడు ఫ్రెండ్స్.
మరి ఎందుకంటే అన్నం వద్దన్నా కానీ వండిందండి.
ఏం చేస్తాం, అలాంటివి ఒక్కోసారి జరుగుతాయి. ఈ రోజన్నీ నాకు రివర్స్ జరిగినాయి. జరుగు.
సో ఓకే ఫ్రెండ్స్ ఉంటాను, మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.
అవునండి, అలా అలా మనం ఇచ్చామనుకో వాడు ఇంకోసారి చేయకుండా ఉంటాడు. అందుకని అప్పుడప్పుడు అలా ఇస్తా ఉండాలి.
ఆహా, అవునా. రెడీ అయిపోయా సింపుల్గా. ఇంకా ఈరోజు అయితే మాకు గెస్ట్గా, కాలేజ్ గెస్ట్గా సింగర్ మను గారు వస్తున్నారంట. రేపేమో సంపూర్ణేష్ బాబు వస్తున్నారంట. సో చూద్దాం మరి వాళ్ళు వస్తే ఒక సెల్ఫీ సింగర్ మను గారితో సెల్ఫీ దిగుదాం అందరం. ట్రై చేస్తాం మ్యాక్సిమం. మరి
వీళ్ళు కుదిరితే తీసుకురా మన ఫ్యామిలీ ఇక్కడ చూడు.
ట్రై చేస్తా మ్యాక్సిమం.
సరే సరే.
ఉంటానండి, బాయ్ బాయ్, టేక్ కేర్.